విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనం తరువాతి పద్యమైనటువంటి
చెప్పినా కదా
శత్రువు మన చేతికి చిక్కినప్పుడు ఆ శత్రువుని మనం ఏం చేయాలి, శత్రువుతో ఎలా వ్యవహరించాలి, ఆ శత్రువు ఎలాంటి శత్రువు అంటే మనకు ఆ శత్రువు దొరికితే చంపేసేంత కోపమున్న శత్రువు.
ఈ ఈ కలర్ కలర్
కాబట్టి అలాంటి శత్రువుని నీ చేతికి చిక్కినప్పుడు నిన్ను
అంటే ఇప్పుడు ఈ కార్డు కదా ఆడుతున్నాం కదా, ఎవరికి కార్డు వస్తే వాళ్ళు
ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా వ్యవహరించాలి అనే విషయాన్ని వేమన్న గారు మన మానవ సమాజానికి సందేశం రూపంలో అందిస్తున్నాడు.
ఇప్పుడు అది అనుకో, ఎప్పుడైతే వాళ్ళు అలా.
ఏం చెప్పిండు అసలు, ఆ పద్యం ఏంటి, ఆ పద్యం సారాంశం ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంపతగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని
ఏ నువ్వు తీయకే.
కీడు సేయగరాదు, పొసగ మేలు చేసి పొసగ మేలు చేసి పొమ్మనుటే చావు. విశ్వదాభిరామ వినురవేమా
చేస్తేనేమో మళ్ళీ
వినురవేమా.
క్లియర్ అయింది అనుకో,
చంపతగిన ఎట్టి శత్రువు
కాబట్టి మళ్ళీ
అంటే ఇక్కడ ముందుగా విద్యార్థులందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ పద్యంలో మనకు తెలియని అర్థాలు కలిగిన పద పదాలు ఏమైనా ఉన్నాయా, ఫస్ట్ వాటిని మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత వాటికి ఉన్న అర్థాలు ఏంటివి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ పద్యంలో కఠినమైన పదాలకు అర్థాలు తెలుస్తాయి. పద్యం కూడా చదువుకొని మనం కంఠస్థం చేసే సందర్భంలో తేలికగా మనకు అర్థం అవడంతో పాటుగా అది పద్యం మనకు కంఠస్థ వస్తుంది. కంఠత రావడం వలన పద్యాన్ని మనం పరీక్షలలో పద్యపూరణ అనే ప్రశ్న మనకి ఇచ్చినప్పుడు ఆ పద్యాన్ని మనం అవలీలంగా మనం పరిపూర్ణంగా పద్యాన్ని నాలుగు పాదాలు పూరించడం, తప్పులు లేకుండా పూరించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు గమనించాల్సినటువంటి విషయం, అర్థం కాని పదాలు ఏమైనా ఉన్నాయా అనేది గుర్తించాలి, వాటి అర్థాలు తెలుసుకోవాలి. ఇప్పుడు మనం పద్యంలోకి వెళ్తే చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని అని చెప్పాడు. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని. ఇక్కడ చంప అంటే తెలుసు, చంపడం. తగిన ఎట్టి అంటే చంపడానికి అర్హత కలిగినటువంటి వాడు శత్రువు. శత్రువు అంటే శత్రువు తెలుసు, పగవాడు. చంపదగిన ఎట్టి శత్రువు. తన చేత అంటే తనకు, తన చేత అంటే మన చేతిలో, చిక్కెనేని అంటే దొరికినట్లయితే కీడు చేయగరాదు. కీడు అంటే తెలుసు కదా, నష్టం, కష్టం, వానికి హాని చేయటం చేయకూడదు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాడు. పొసగ మేలు చేసి, పొసగ అంటే ఏంది? కీడు చేయకుండా వదిలేసి, పైగా వానికి కీడు చేయకపోగా మంచి చేసి, పొసగ మేలు చేసి అన్నాడు. మేలు చేసి, పొసగ మేలు చేసి అంటే ఏంది? వానికి ఏ విధమైన నష్టం జరగకుండా వాణ్ణి జాగ్రత్తగా తగిన విధంగా వాణ్ణి వానికి మంచి చేసి సపర్యలు చేసి ఇక వానికి అన్ని రకాలుగా అంగు ఆర్భాటాలు చేసి పంపించాలి అనేటటువంటి రీతిలో పొసగ మేలు చేసి పొమ్మనటే చావు అన్నాడు. ఇక్కడ ఏంటంటే వానికి మంచి చేసి పంపించడమే వానికి చావు లాంటిది, చంపడం లాంటిది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు వేమన్న గారు. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు శత్రువులు ఉంటూనే ఉంటారు. ఆ శత్రువుల్ని ఒక్కొక్కసారి శత్రువుకి నష్టం చేయాలి, ఒక్కొక్కసారి శత్రువుకి కష్టం వస్తే బాగుండు, నష్టం వస్తే బాగుండు, వాడికి ఇబ్బంది కలిగితే బాగుండు, ఇక ఆ ఇబ్బందులు కానీ ఆ నష్టాలు కానీ ఆ కష్టాలు కానీ అనేక రకాలుగా జరిగితే బాగుండు అనేటటువంటిది ఎవడికైతే ఎవడి మీదనైతే కోపము, తాపము, ఓకే అనేక రకాలైనటువంటి ఈర్ష్య ద్వేషాలు ఉండి శత్రువుగా భావిస్తారో అలాంటి శత్రుత్వ భావన ఉన్నటువంటి వాళ్ళ మదిలో మెదిలేటటువంటి అంశాలు ఇవి. కాబట్టి శత్రువు నాశనమే కోరుకుంటాడు, మేలు కోరుకోడు. మరి శత్రువు మేలే కోరు మేలు నాశనం కోరుకుంటాడు, మేలు కోరుకోనప్పుడు ఆ మేలు కోరుకోకుండా నష్టం కోరుకునేటటువంటి సమాజం ఈరోజు ఉంది. కాబట్టి అందరూ అలా చేసుకుంటూ పోతే మానవ సమాజం ఏమైపోతుంది. అందుకనే ఈరోజు నడి రోడ్డు పైన శత్రుత్వం ఉన్నా లేకున్నా అప్పటికప్పుడు ఆ క్షణంలో చిన్న చిన్న గొడవలు కాస్త చిలికి చిలికి గాలివాన అయిపోయి ఒక్కసారి ప్రాణాల మీదికి తీసుకొస్తుంది. ప్రాణాలు తీసే ఒక ఆవేశానికి లోన్ చేస్తుంది. మనం రోజు చూస్తూనే ఉన్నాము, అనేక రకాల సంఘటనలు సమాజంలో జరుగుతున్నాయి. కాబట్టి ఆవేశం అతను గతంలో ఆల్రెడీ చెప్పాడు, కోపం అనేది మంచిది కాదు అని. కాబట్టి ఈ యొక్క శత్రుత్వ భావన అనేది మనలో ఉండకూడదు. శత్రువుని చంపకు, శత్రువులోని శత్రు శత్రుత్వాన్ని చంపు అని చెప్తూ ఉంటాడు. మన మనసులో ఉన్న శత్రువుని కాదు చంపేది, ఆ శత్రుత్వం అనే భావనను చంపాలి అని చెప్తుంటాడు. ఇది పద్యం యొక్క సారాంశం. విద్యార్థులందరూ కూడా ఈ పద్యాన్ని నేర్చుకొని, ఈ పద్యాన్ని నేర్చుకునేటటువంటి విషయమే కాదు ఇక్కడ, పాటించటం కూడా నేర్చుకోవాలి. భవిష్యత్తులో జీవన విధానంలో జీవితంలో పాటించేటటువంటి ప్రయత్నం కూడా చెయ్యాలి అని ఆశించడం జరుగుతుంది.